హెడ్లైట్ అంతా పూర్తిగా పగిలిపోయింది. అది ఎవరో పగలగొట్టేసినట్టు, అదేదో బలమైన రాడ్లతో కొట్టినట్టు మాకు కనబడుతుంది. ఆయన కూడా స్వయంగా పోస్ట్ కూడా పెట్టాడు, ఏమనంటే నా ప్రాణానికి ప్రమాదం ఉంది, సంగమా ప్రార్థన చేయండి అని.
తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారినటువంటి పాస్టర్ praven pagadala అనుమానాస్పద మృతి విషయంలో ఇప్పటికీ కూడా సర్వత్రా టెన్షన్గా ఇప్పటికీ సస్పెన్స్ నడుస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే రాజమహేంద్రవరం ప్రభుత్వ ఆసుపత్రి వద్ద తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి. praven pagadala గారితో పూర్తిగా సన్నిహితంగా ఉన్నటువంటి పాస్టర్ జేమ్స్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడుకున్న విషయాలు తెలుసుకుందాం. జేమ్స్ గారు, praven pagadala గారు బైక్ మీద రైడ్ చేస్తూ ఇక్కడికి వచ్చారు. ఆయనతో మీకు ఉన్న అనుబంధం ఏంటి? అసలు ఆయన ఇక్కడికి బైక్ మీద రావాల్సిన పని అనుకోవచ్చు?
ఈరోజు ఏదైతే praven pagadala గారి కోసం మాట్లాడుకుంటున్నామో మీరు అడుగుతున్నట్టుగా నిజానికి ఆయనకి మీటింగ్స్ ఉన్నాయన్న, ఆయనతో పాటు చదువుకున్న అగాపే మినిస్టర్ చదువుకున్న పాస్టర్ గారు ఎవరైతే ఉన్నారో విజయవాడ దగ్గర ఒక ఊరుంది, పల్లె ఏదో ఊరుంది, అక్కడ మీటింగ్స్ ఉన్నాయి. ఈయన మీటింగ్స్ ఫస్ట్ డే నేను, సెకండ్ డే ఈయన, నెక్స్ట్ యిర్మీయా గారు, ఇలా కొంతమంది పెద్ద సేవకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కంటిన్యూ ఉన్నారు. ఆ మీటింగ్స్కి ఈయన వస్తున్నాడు. ఈ రోజు ఏదైతే ఉందో ఈరోజు రాజమండ్రి మీటింగ్ ఉంది ఆయనకి. ఈ స్థానికంగా ఆయనకి ఇక్కడ చుట్టాలు ఉన్నారు, చాలామంది ఆత్మీయులు ఉన్నారు. ఈ ఎస్ట్ ఈస్ట్ ఎప్పుడు వచ్చినా ఖచ్చితంగా ఆయన రాజమండ్రి వచ్చి వెళతాడు. ఆయనకి చాలా క్లోజ్ పీపుల్స్ ఉన్నారు ఇక్కడ, ఆయన సొంత బ్లడ్ రిలేషన్ ఉన్నారు, వాళ్ళ కోసం వచ్చి వెళ్తున్నాడు మాకు తెలుసు, అక్కడ వరకు తెలుసు అంతే. అయితే ఈ బండి మీద ఎందుకు వచ్చారన్నది మాకు పెద్ద ప్రశ్న అన్న. ఆయన బండి మీద ఎందుకు వచ్చారు
ఆయన ఖరీదైన కార్లు ఉన్నాయని చెప్తున్నారు. ఆయన చాలా అనేక కంపెనీలకు కూడా ఓనర్ అని చెప్తున్నారు పాస్టర్ గారి కంటే కూడా. అయితే బైక్ రైడింగ్ ఆయనకి ఇష్టం అనుకోవచ్చా?
అది తెలియదు అన్న. అంటే అంత అంత పర్సనల్గా నేను అంత ఎప్పుడు ట్రావెల్ చేయలేదు. నాకు పరిచయం కూడా క్లోజ్గా అయింది రెండు మూడు నెలల నుండి, అంటే జనవరి నుండి. ఆయన బైక్ మీద ఎందుకు వచ్చారని నాకు పెద్ద ప్రశ్నే. ఆయన ఎందుకు
కొవ్వూరు కొవ్వూరు నుంచి రాజమహేంద్రవరం పాస్టర్ జేమ్స్ గారి చర్చిలో సభల కోసం.